జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలంలోని కొరికిశాల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో 31 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురైన విద్యార్థినులు 13 మంది చిట్యాల సివిల్ దవాఖానలో, 18 మంది మొగుళ్లపల్లి పిహెచ్సిలో చికిత్స పొందుతున్నారు. ఫుడ్ పాయిజన్ కావడం వల్లనే అస్వస్థతకు గురై వాంతులు, విరోచనాలతో ఇబ్బందులకు గురవుతున్నట్లు విద్యార్థులు తెలిపారు.
ఒక 1-2 మినిట్స్.
Class Korishala hostel, Jayashankar Bhupalpally district. ఇలా పొద్దుగాల కిచిడీలో పురుగులు వచ్చినాయి. పురుగులు వస్తే మొన్ననే పురుగులు వస్తే అడ్జస్ట్ చేసుకోమన్నారు. ఈసారి అడ్జస్ట్ కామని పెద్ద మేడం వచ్చేదాకా ఉంటామని అన్నారు. ఉన్నాక టీచర్లు అడ్జస్ట్ చేసుకోవాలి చేసుకోవాలని ఎంత బతిలాడినా చేసుకోలేదు. చేసుకోకపోతే పెద్ద మేడం రాలేదు, లేట్ అయింది. లేట్ అయితే ప్లేట్లన్నీ ఒక రూమ్లో పెట్టి కొంతమందికి అప్పటికే కళ్ళు తిరిగినాయి. తిరిగినాక ఏం చేసి ఇలా ప్లేట్లన్నీ ఒక రూమ్లో పెట్టినాక కొద్దిసేపటికి అందరు సిక్ అయ్యారు. సిక్ అయినాక లంచ్ బెల్ అయింది. లంచ్ బెల్ అయినాక లంచ్ తిన్నాక చాలా మందికి వామిటింగ్స్ అయినాయి, హెడేక్, చాలా మందికి కళ్ళు తిరిగినాయి, చాలా మంది నీరసంగా అయిపోయింది ఇక.
ఓకే.